ఆ రెండు ఫ్యామిలీస్ పై దువ్వాడ రగిలిపోతున్నారా? వారే టార్గెట్ గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రంగంలోకి దిగబోతున్నారా? రెండు కుటుంబాల ఓటమే ధ్యేయంగా ముందడుగు వేయనున్నారా? ఇంతకీ ఎవరా రెండు ఫ్యామిలీస్? ఎందుకంత మంట? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున స్వతంత్ర అభ్యర్థులుంటారా? ప్రత్యేక ప్యానెల్ ఉంటుందా? ఇదయ్యే పనేనా? ఇప్పుడిదే పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్. అయితే ఈ మాట అన్నది ఎవరో కాదు, వైసీపీ సస్పెన్షన్ నేత దువ్వాడ శ్రీనివాస్. శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావుపై ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉంటారు. నర్సన్నపేటలో ధర్మాన కృష్ణదాస్ పై ఇండిపెండెంట్ ఉంటారు. టెక్కలిలో తానుంటాను, పలాసలో సైతం తన క్యాండిడేట్ ఉంటారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండిపెండెంట్ క్యాండిడేట్లు పోటీ ఇవ్వగలరా? అసలు దువ్వాడ శ్రీనివాస్ అభ్యర్థులను బరిలో దించితేను నిలబడగలరా అనేది ఒక ప్రశ్న. అయితే పక్కా వ్యూహంతో దువ్వాడ శ్రీనివాస్ ఈ మాట అనగలుగుతున్నారా, లేదంటే ఏదో సవాల్ విసరాలని అలా అంటున్నారా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతోంది. కాంగ్రెస్ పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు దువ్వాడ శ్రీనివాస్. ఆ తర్వాత టీడీపీ, జనసేన పార్టీలో పనిచేశారు. కానీ అది కొద్ది రోజులు మాత్రమే సాగింది. ఆ తర్వాత వైసీపీలో చేరి మూడుసార్లు ఆ పార్టీ ద్వారా పోటీ చేశారు. కానీ నెగ్గుకు రాలేకపోయారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ద్వారా చట్టసభల్లో అడుగు పెట్టాలని ఆయన చేసిన ప్రయత్నం ఎంత మాత్రం వర్కౌట్ కాలేదు. జగన్ అవకాశం ఇచ్చినా ఎంత మాత్రం సాధ్యం కాలేదు. చివరకు జగన్ స్థాయి ప్రత్యర్థి కింజరాపు కుటుంబాన్ని ఎదుర్కొనాలంటే దువ్వాడ శ్రీనివాస్ లాంటి దూకుడు కలిగిన నేత అవసరమని భావించారు. కింజరాపు కుటుంబంపై కాలు దువ్విన దువ్వాడ లాంటి నేతకు ప్రోత్సాహం అందించారు. సొంత గెడ్డ నిమ్మాడ వెళ్లి తొడగొట్టిన దువ్వాడకు ఎమ్మెల్సీ పదవిచ్చారు. చాలా స్వేచ్ఛనిచ్చారు. కానీ అవేవి ఎన్నికల్లో నిలబడలేదు. దువ్వాడ సాహసం ఎంతమాత్రం అక్కరకు రాలేదనే చెప్పాలి. అదే దువ్వాడ కుటుంబ వ్యక్తిగత వ్యవహారాల్లో చిక్కుకుని పార్టీకి దూరమవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. పార్టీకి దూరమైన దువ్వాడ శ్రీనివాస్ ఆయనపై వేటు పడడానికి ముఖ్య కారణం ధర్మాన, కింజరాపు కుటుంబాలే కారణమని భావిస్తున్నారు. అందుకే ఆ రెండు కుటుంబాలను రాజకీయ సమాధి చేయాలని చూస్తున్నారు. కానీ అది దువ్వాడ శ్రీనివాస్ కు సాధ్యమా అన్న ప్రశ్న వినిపిస్తోంది. ఎందుకంటే ఆ రెండు కుటుంబాలకు రెండు బలమైన ప్రాంతీయ పార్టీల బలముంది. కింజరాపు కుటుంబానికి టీడీపీ, ధర్మాన కుటుంబాలకి వైఎస్ఆర్సీపీ అండ ఉంది. అలా చెప్పడం కంటే ఆ రెండు పార్టీలకు ఈ రెండు కుటుంబాలే దిక్కు. కానీ దువ్వాడ శ్రీనివాస్ మాత్రం తన బలాన్ని అతిగా ఊహించుకుంటున్నారని అంటున్నారు. ఆ రెండు పార్టీల బలం లేకుండా వ్యక్తిగత చరిష్మాతో రెండు కుటుంబాలను పడగొట్టాలని చూస్తున్నారట. అయితే ఆయన కులం కార్డును ప్రయోగించాలని చూస్తున్నారట. కానీ ఇప్పటికే వ్యక్తిగత కుటుంబ వ్యవహారాలతో ఇబ్బంది పడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్.
ఈ సమయంలో ఇలాంటి స్టెప్ తీసుకోవడం అంతగా వర్కౌట్ కాదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.